నమస్తే and welcome to RMtv. This is Rajamouli. ఇప్పుడు కాంగ్రెస్ వంతు. నిజంగా కాంగ్రెస్ కేంద్రంలో ప్రభుత్వాన్ని నెలకొల్పితే దేశాన్ని నాశనం చేయడానికే కంకణం కట్టుకున్నారు వాళ్ళు. అట్లాగే జరిగింది అంతకుముందు. తర్వాత నరేంద్ర మోడీ గారు వచ్చి దాన్ని గాడిలో పెట్టారు. కానీ వీళ్ళ అదృష్టం బాగుండి తెలంగాణలో అధికారంలోకి వచ్చారు. అధికారంలోకి వచ్చి దాదాపుగా 100 రోజులు పైగా అయిపోయింది. కానీ అటు ఎవరైతే తెలంగాణను మోసం చేసి ద్రోహం చేసిన కుటుంబం ఉందో కేసీఆర్ కుటుంబం, పాపం కవిత గారు జైల్లో ఉన్నారు. కేసీఆర్ గారి మీద అద్భుతమైన కేసులు నమోదు కాబోతున్నాయి. కానీ ఇప్పటివరకు ఆ కేసులను ఎవ్వరూ టచ్ చేయడం లేదు. ఎందుకు? లోపాయికార ఒప్పందం ఏమైనా జరిగిందా? అయితే ఇక్కడ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఏమంటున్నారంటే, రేవంత్ నాయకత్వంలో ఒక్కటిగా ఉన్నాం, మరోసారి కూడా cm revanth reddy, మాలో గ్రూపులు లేవు, ఏక్నాథ్ షిండే లేరు, రాబోయే 10 ఏళ్ళు కాంగ్రెస్ అధికారం, హరీష్ రావు మహేశ్వర్ రెడ్డిని విజ్ఞత లేని మాటలు వాళ్ళవి, బీఆర్ఎస్ బీజేపీలపై పని అయిపోయిందంట. మంత్రి కోమటిరెడ్డి కీలక వ్యాఖ్యలు చేసింది. ఇక్కడ మంత్రి కోమటిరెడ్డి గారికి మనం ఒక విషయం చెప్పాలన్నది, వాళ్ళ తమ్ముడు కాంగ్రెస్ పార్టీని రొమ్ము గుద్ది బీజేపీలోకి వెళ్ళిపోయిండు, ఓడిపోయిండు, మళ్ళీ తిరిగి వచ్చిండు, కర్మగాలి గెలిచిండు. మీరేమో ఊగిసలాడారు. ఇప్పుడు రేవంత్ రెడ్డిని, ఒకప్పుడు మీరు రేవంత్ రెడ్డిని అసలు దగ్గరికే రానియలేదు, చాలా ఫైర్ అయ్యారు. సరే, మీ కర్మగాలి ఏదో అయిపోయింది, మొత్తానికైతే ఆయన కర్మగాలి ఆయన సీఎం అయిపోయింది. ఇప్పుడు తప్పని పరిస్థితుల్లో ఆయనకు మీరు సపోర్ట్ చేయాల్సి వస్తుంది. కానీ ఇక్కడ ప్రజలు మిమ్మల్ని గమనిస్తున్నారు. ఇప్పుడు ఈ ఎన్నికలలో కూడా 14 సీట్లు గెలవాలని చెప్పేసి ప్రగల్భాలు పలుకుతున్నారు. కానీ ఈ కీలక పరిణామంలో మీరు చేస్తున్న పొరపాటు ఏంటంటే, కేసీఆర్ ఫ్యామిలీని మీరు కాపాడుతున్నారు అని చెప్పేసి ప్రజలు ఇప్పుడు బలంగా నమ్ముతున్నారు. ఇన్ని కేసులు ఉన్నాయి, ఫోన్ ట్యాపింగ్ ఉంది, కాళేశ్వరం ఉంది, వీటి మీద ఎక్కడ మీరు చర్యలు తీసుకోవడం లేదు. ఒక కవిత గారిని సెంట్రల్ గవర్నమెంట్ జైలుకు పంపించింది, కానీ మీరేం చేస్తున్నారు? వాళ్ళిద్దరిని జైలుకు పంపించిన నేను సమస్య జైలుకు పంపించడం కాదు ఇక్కడ, కానీ ప్రజలకు మీరు చెప్పాల్సిన అవసరం ఉంది. దాన్ని మీరు సూటిగా ఎందుకు చెప్పలేకపోతున్నారు? ఎందుకు ఈ లోపాయికార ఒప్పందం? డెఫినెట్గా అదే కీలకం కాబోతుంది ఈ ఎలక్షన్స్లో. మీరు ఇప్పటికైనా మీకు టైం ఉంది. KCR are KTR phone tapping విషయంలో పాపం సినిమా ప్రముఖులు వాళ్ళను జీవితాలు చిన్న భిన్నం అయిపోయినాయి, సర్వనాశనం అయిపోయినాయి. ఆయన మీద టచ్ లేదు. తర్వాత ఫోన్ ట్యాపింగ్తోని కేసీఆర్ ఎన్ని కథలు పడ్డాడు అన్నది అది దాని మీద. తర్వాత కాళేశ్వరం మీద ఎంత ఘోరం జరిగింది, పిల్లర్లు కూలిపోయినాయి, వాటి మీద మీ స్పందన లేదు. సో ప్రజలు అన్నీ గమనిస్తున్నారు. ప్రజలు ఇంకొకటి కూడా ఆలోచిస్తున్నారు, మీకు 14 సీట్లు ఇస్తే రాజీవ్ గాంధీ అక్కడ, రాహుల్ గాంధీ అక్కడ సెంట్రల్లో ప్రైమ్ మినిస్టర్ కాడు. సో సుస్థిరమైన ప్రభుత్వం రావాలంటే నరేంద్ర మోడీ గారికి వేయాలని చెప్పేసి ప్రజలందరూ అనుకుంటున్నారని చెప్పేసి మనకు వచ్చింది. సో మీరు ఎన్ని నక్కజిత్తులు పడ్డా కూడా, మీరు ఎన్ని 10 ఏళ్ళు మేము ఆయన సీఎం ఉంటాడు మేము కలిసి ఉంటామని అన్నా కూడా ప్రజలు నమ్మే ప్రసక్తే లేదు. ఏది ఏమైనా కూడా మీరు దృష్టి ఎట్లా పెట్టాలంటే కేసీఆర్ మీద అక్రమాలు చేసిన కేసీఆర్ మీద దృష్టి పెట్టండి, ప్రజలకు న్యాయం చేయండి.
జై తెలంగాణ, జై భారత్, నమస్తే.